ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆధార్ కార్డు పైన కొత్త రూల్స్, కేంద్రం కీలక ప్రకటన అమలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, తల్లిదండ్రులకు గమనిక, ఒకటి నుంచి పదిహేను సంవత్సరాల మధ్య వయసు ఉన్నటువంటి పిల్లలకు ఆధార్ కార్డు రూపొందించడానికి కొత్త నిబంధనలు అమలు చేయబడ్డాయి. ఇక న్యూఢిల్లీ అనగా ముఖ్యంగా ఆధార్ కార్డుకు సంబంధించి కొన్ని ముఖ్యమైన నియమాలు మరియు సూచనలు మీరు తెలుసుకోవాలి. మీ ఇంట్లో పిల్లలు ఉంటే ఇప్పుడు మీరు వారికి కూడా ఆధార్ కార్డు అయితే పొందడం తప్పనిసరి. నేటి కాలంలో పాఠశాల లేదా విద్యా సంస్థల్లో చేరడం లేదా ప్రభుత్వ పాఠశాలకు సద్వినియోగం చేసుకోవడం లేదా పొదుపు ఖాతాలు తెరవడం లేదా పిల్లలు గుర్తింపు కార్డు తయారు చేయడం వంటి ఏవైనా ఆధార్ కార్డు అత్యధికంగా ఉపయోగించే ఏకైక గుర్తింపు కార్డు మరియు ఇది నేటి కాలంలో ఉత్తమమైనది పత్రంగా. దీని సహాయంతో ప్రజలు మీ పిల్లల కోసం ఆన్లైన్లో మీ మీడియా ఆధార్లో చాలా పనులు చేయగలుగుతారు. కార్డును ఎలా తయారు చేయవచ్చో చూద్దాం. పిల్లల కోసం ఆధార్ కార్డు పొందడానికి మీకు జనన ధృవీకరణ పత్రం, ఆసుపత్రి డిశ్చార్జ్ సర్టిఫికేట్ లేదా పాఠశాల ఐడి కార్డు లేదా తల్లిదండ్రుల ఆధార్ కార్డు, ఓటర్ ఐడి కార్డు లేదా డ్రైవింగ్ లైసెన్స్ లేదా పాస్పోర్ట్ అవసరం. మీకు మీ కుటుంబం పిల్లలు ఉన్నట్లయితే ఇప్పుడు మీరు వారి ఆధార్ కార్డును తప్పనిసరి చేయాలి. ఇప్పుడు మీరు మొదటి బిడ్డను పుట్టిన సర్టిఫికెట్ మీ మీ సొంత పని మీద లేదా తండ్రి గుర్తింపు కార్డును ఉపయోగించి పత్రాన్ని అయితే సిద్ధం చేయాలి. అప్పుడు మీరు మీ సమీపంలో ఆధార్ కేంద్రానికి వెళ్ళాలి. మీరు ఆన్లైన్లో మాధ్యమం ద్వారా దరఖాస్తు చేయలేరు. మీ సమీపంలోని ఆధార్ కేంద్రానికి వెళ్ళి మీ పిల్లల ఆధార్ కార్డును పొందండి. ఐదు సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలకు పిల్లల ఫోటోలు మాత్రమే తీయబడతాయి మరియు అన్ని ఇతర సమాచారం అయితే ఇవ్వబడుతుంది. తండ్రి లేదా తల్లి ప్రకారం ఆధార్ కార్డులో తండ్రి లేదా తల్లి వేలి ముద్రలు మరియు అధునాతన పరిశోధన స్కానర్ ఉంటుంది. మరియు ఐదు నుంచి పదిహేను సంవత్సరాల మధ్య పిల్లలకు చాలా పరిశోధన స్కానర్లతో యొక్క ఫోటో కావచ్చు, వేలి ముద్రలు మరియు బయోమెట్రిక్ ఆ డేటా కూడా అవసరం. మరియు పదిహేను సంవత్సరాల తర్వాత పిల్లలు బయోమెట్రిక్ డేటాను కూడా మళ్ళీ అప్డేట్ అయితే చేయాలన్నమాట. సో మొత్తానికైతే ఆధార్ కార్డు ఉన్న వారికి కేంద్రం అయితే కీలక ప్రకటన చేసింది.